Hello all, welcome back to my videos. ఇంట్లో ప్లేస్ ఉన్న వాళ్ళంటే ఓకే, కానీ తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు అంటే ఎలా? సో అలాంటి టైంలో ఈ చిన్న వాషింగ్ మెషిన్ చాలా బెస్ట్. సేమ్ ఒక చిన్న డ్రమ్లా ఉంటుంది. యూస్ చేసేటప్పుడు వాష్ ఏరియాలో పెట్టుకొని మళ్ళీ మనం ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. షిఫ్ట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. నాకు అయితే ఇది చాలా యూస్ఫుల్ అనిపించింది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. 9 kg washing machine 4600 plus 500 delivery charges, అంటే జస్ట్ 5100కి మాత్రమే తీసుకున్నాను. మీరు కూడా ఈ వాషింగ్ మిషన్ని కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాల్ చేయండి. లొకేషన్ వచ్చేసి చెన్నై. దేవి లక్ష్మి ఇండస్ట్రీస్ వాళ్ళు సేల్ చేస్తున్నారు. ఆన్లైన్లో కొనాలి అంటే మనకి చాలా భయం ఉంటుంది, ఎందుకంటే మనం మనీ ముందే పే చేయాలి కాబట్టి. కానీ వీళ్ళతో ఆ ప్రాబ్లం అయితే ఏం రాలేదు. నేను మనీ ముందే పే చేశాను అండ్ జెన్యూన్గా నాకు కావాల్సిన ప్రోడక్ట్ టైంకి హోమ్ డెలివరీ అయ్యింది. 4 kg, 6 kg, 8 kg, 9 kg, 11 kg ఇలా చాలా ఉన్నాయి. మీకు సెట్ అయ్యేది మీరు తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.